అందరికీ మరియు ముందర ఉన్న రైతు సోదర సోదరీమణులందరికీ, ముఖ్యంగా ఈ విత్తన పండుగ అనేది సాంప్రదాయాన్ని నిలబెట్టుడే. అంటే మనం ఎప్పటి నుంచో వస్తున్న, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ విత్తనాలు సేకరించి అంటే బదులు ఇచ్చుకుందరు అప్పుడు ఒకరి దగ్గర పండిన వాళ్ళు అప్పుడు. కానీ ఈ మధ్య నేను నేను కూడా ట్రై చేశాను, మన విత్తనాలే ఎందుకు రావు అని ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయంలో. కాకపోతే రెండు మీద రెండు మూడు విధాలుగా ట్రై చేశాను. మన దగ్గర పండిన ఏయో మంచి విత్తనాలు అని అనుకున్నా కానీ ఆ మంచి దాంట్లో కూడా ఒక గొలుసుకు కొన్ని చిన్న పెద్దవి వస్తున్నాయి. ఒక మొక్కజొన్న కంకి ఉందనుకోండి, కొన్ని చిన్నగా ఉంటాయి, ఇత్తులు పెద్దగా ఉంటాయి. అన్ని సైజు విత్తనాలు ఒక్కటి ఉన్నదే సేకరించి దాంట్లో జల్లెడ బట్టి అన్నీ ఒక్క సైజు ఉన్నది వేస్తే ఇంకా పంట బాగా వస్తుంది. ఇది కొంచెం గమనించండి. మీరు విత్తనాలు సేకరిస్తుర్రు, అన్నీ చేస్తారు, కానీ దాన్ని గ్రేడింగ్ అది జల్లెడ పట్టుడు, చిన్న చిన్నవి తీసేసి ఒక్క తీరుగున్నవి అందులో సేకరిస్తే ఆ పంట అలాగ వస్తుంది. అంటే మంచిగా ఉన్న విత్తనాలు చాలా బాగా వస్తుంది. ఈ చిన్నవి అన్నీ పెద్దవి కలిసేసరికి ఏమవుతుందంటే కొంచెం ఇప్పుడు సీడ్ కంపెనీలు అంతా అదే చేస్తారు కదా, మిషన్ల గ్రేడింగ్ చేసి అన్నీ చేస్తారు. మనమేమో అది ఒక్కటే చేయలేము. ఏంటంటే యాజ్ it is మనం ప్రొక్యూర్ చేసుకొని ఎవరు రైతు దగ్గర పండింది అట్లనే అట్లనే ఇస్తున్నాం. కానీ దాన్ని కొంచెం దాంట్లో శ్రమ అంటే మా మాన్యువల్గా కానీ మిషన్తో కానీ చేయొచ్చు. ఒకటే గ్రేడ్ విత్తనాలను మనవి మనమే సేకరించుకుంటే ఇంకా ఈల్డ్ బాగా వస్తుంది. అట్లా నేను ట్రై చేస్తే గోధుమలల్లో మంచిగా వచ్చింది. ఏదైతే విత్తనాలు అన్నీ ఒక్క తిరిగి తీసి చల్లింది అది బాగా వచ్చింది. అంతకుముందు మామూలుగా నా దగ్గర ఉన్న విత్తనాలు మళ్ళీ రిపీటెడ్గా చేస్తే కొన్ని చిన్నగా పెద్ద సైజులు అంతా ఇది అయిపోయింది. దాని తర్వాత ఎప్పుడైతే గ్రేడింగ్ చేసి చల్లినో అప్పుడు చాలా బాగా వచ్చినాయి ఆ పంట, గోధుమ పంట. సో ఇవన్నీ కొంచెం మెలకువలు అంటే చూసుకుంటే బాగుంటుంది. అట్లనే సేంద్రియ వ్యవసాయానికి ఈ మధ్యనే ఇప్పుడు అంటే నాదైతే సివిఆర్ సాయిల్ టెక్నిక్ అని మీకు అందరికీ పరిచయమే. మట్టితో కానీ మట్టి ఎరువు, మట్టి పురుగు మందు. ఈ మధ్యనే వరిలో నూకలు చల్లటము, ఆ కలుపు పోవటము, ఇదంతా మళ్ళీ యూరియా లేకున్నా కానీ ఆ నూకలు చల్లినప్పుడు ఎకరాకు ఒక క్వింటాల్ చల్లితే నూకలైనా బియ్యమైనా ఏది చల్లినా యూరియా చల్లినట్టు చల్లితే ఆ నేల గుల్లబారటము, ఆ కలుపు పోవటము, ఇదంతా నాకు విచిత్రమైన, అంటే ఎప్పుడు కనివిని ఎరగంది ఎవ్వరు. మనం ఇన్ని జన్మలు ఇప్పుడు వేల ఏళ్ళ నాటి నుంచి ఉన్నాం కానీ నూకలు చల్లితే కలుపు పోతుందా, బియ్యం చల్లితే కలుపు పోతుందా అంటే ఇది అనుభవాలు ఎట్లా తీసుకొచ్చిందంటే దైవాధీనం. ఏదో అన్నీ ఒకదాని అనుకో ఒకటి ఒకటి చేస్తుంటే ఒకదానికి సహకారం, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క మెట్టెక్కినట్టు. కనుక ఇప్పటి నుంచి సేంద్రియంగా మనం చీడపీడలకు ఆ నూకలే పురుగు మందు అవుతుంది. అందులో ఏదైతే మనం గంజి అంటాం కదా, నూకలతోని బియ్యం ఉంచితే గంజి వస్తుంది కదా వండినాక, అట్లనే నూకలల్లో జిగట పదార్థం ఉంటుంది. ఆ పదార్థం వేరు ద్వారా పీల్చుకున్నప్పుడు అది ఆ మట్టి అరగంది, మట్టిలో ఒండ్రు అడగంది చీడపీడకు. ఈ నూకలలో కూడా ఈ బియ్యంలో కూడా జిగట అనేది పదార్థం ఏరు ద్వారా పీల్చుకుంటుంది కనుక ఆ వరి వరి అది అప్పుడు చీడపీడలు దానికి ఆశించాయి, అది పెస్ట్ రెపెలెంట్ అయిపోతుంది. అది రానే రాదు, దానికి తిననీకి యోగ్యం కాకపోతే అది దాని దగ్గరికే రాదు, దాని తల్లి గుడ్డు వచ్చి గుడ్డు పెట్టేది. కనుక చీడపీడలకు ఇటు పురుగు మందులకు ఇటు పెస్టిసైడు ఫంగిసైడు, మళ్ళా మనకి ఇన్ని రోజులు బాధ పెట్టింది నాకు ఈ సమస్యనే బాధ ఉండే. ఈ కలుపు ఎట్లా చేస్తాము, ఒక్కసారి తీస్తే రెండు సార్లు తీసినా మూడు సార్లు తీసినా వస్తుంది వరిలా. ఇది వీడర్స్ దింపినా వీడర్ దింపనీకి అది మెషిన్ది కావాలంటారు. ఇవాళ రేపు ఆ దింపేటోళ్ళకు కూడా బలం సరిపోతలేదు, ఎందుకంటే ఈ ఈ కెమికల్ కూడా తిని ఈ కెమికల్ అన్నం తిని వాళ్ళకు కూడా బలం సరిపోతుంది, లేబర్ కూడా పని చేయకుండా అయిపోయారు. ఎందుకంటే దీంట్లో అంత స్టెమినా లేదు, ఆర్గానిక్ అన్నంలో ఉన్నంత స్టెమినా ఈ కెమికల్ ఫుడ్లో లేదు. కనుక ఇవన్నీ ఆలోచిస్తే ఈ కెమికల్ ఒకటి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, ఒకటి కలుపు మందుగా పనిచేస్తుంది, ఒకటి పురుగు మందు. ఇంకేం కావాలి రైతుకు? నాటు పెట్టుకొని ఈ నూకలు బియ్యం ఒకటా లేదా ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చల్లుకుంటే అది పంట పూర్తి అయ్యే లోపల బ్రహ్మాండంగా వస్తుంది గ్రీన్. అంత డార్క్ నువ్వు యూరియా వేసినా యూరియా వేస్తే పది పన్నెండు రోజులే గ్రీన్ ఉంటుంది, ఇది పదిహేను ఇరవై రోజులైనా గ్రీన్నెస్ పోదు. అంటే న్యాచురల్. అంటే ఏం చేస్తున్నాయి ఇప్పుడు ఈ నూకలల్లో కార్బోహైడ్రేట్ ఉండదు, మైక్రోబ్స్, సాయిల్లో మైక్రోబ్స్ అనేటి పైన ఉండే మైక్రోబ్స్ ఎరోబిక్ అంటే గాలి పీల్చుకొని తొందరగా డెవలప్ అవుతున్నాయి. అవి డెవలప్ అయ్యి సేంద్రియ పదార్థం భూమిలో ఏమున్నా పచ్చి రొట్టె ఎరుగున్నా ఏదున్నా అదంతా కలియ తీసుకొని వాటిని అన్నీ డీకంపోజ్ చేసుకుంటా ఇవన్నీ దాంతో ఉన్న పోషకాలను అన్నీ ఎరువుగా మార్చుకుంటూ ఎరువుగా మార్చుకుంటూ అంటే మాకు తెలిసిన కాడికి ఎరువు సేంద్రియ ఎరువులు ఎరువుగా అయితే మళ్ళీ వర్మీ కంపోస్ట్ అనేది అందులోనే వర్మీ కంపోస్ట్ వర్మీ బెడ్ లాగా మారుతుంది. ఈ వామ్స్ అవి పుడుతుంటాయి, అందులోనే చస్తుంటాయి. వాటి రక్తము మాంసం అంతా ఎన్పీకేగా మారుతుంది. ఇది సైంటిఫిక్ రీజన్. అది ఏది వామ్స్ చిన్న చిన్న బురదలైనా మెట్టకైనా వామ్స్ పుడితే వాటి లైఫ్ సైకిల్ అయిపోయినాక అందులోనే చచ్చిపోతాయి. ఆ చచ్చిపోయినప్పుడు వాటి బా మాంసము బ్లడ్ అంతా నత్రజని భాస్వరము పొటాష్ అన్నీ మారుతాయి. ఇది చాలామందికి రైతులకు తెలియదు, సైంటిస్టులకు తెలుసు అనుకో, కానీ ఇంకా మనం అడిగితేనే చెప్తారు వాళ్ళు. ఇది రైతు వారీగా ఏమవుతుంది, నేను నూకలు చల్లితే వామ్స్ ఎక్కువ వచ్చినాయి, నేను గడ్డేస్తే వామ్స్ ఎక్కువ వచ్చినాయి అనుకోండి. వామ్స్ కాదు, ఫస్ట్ మైక్రోబ్స్ వస్తాయి. మైక్రోబ్స్ తిననీకి వామ్స్ పుడతాయి. ఆ మైక్రోబ్స్ మన కంటికి కనిపించాయి, ఆ వామ్స్కే తెలుస్తుంది దాని ఆహారం ఏందని, ఇది వానపాములకు. కనుక ఇవన్నీ రైతులు అందరూ గుర్తించుకొని ఇవన్నీ ఆచరిస్తే సేంద్రియ వ్యవసాయము దీంట్లో ఎంతైనా ఫలితం ఉన్నది. అంటే మీరు ఎంత వేసుకుంటే అంతే ఫలితం. ఆడ క్లైమేట్ ఒకటి మంచిగా ఉంటుంది. భూమాతకు ఇప్పుడు కలుషితం చేయని అవసరం లేదు. భూగర్భ జలాలు కూడా కలుషితం కావు. ఎందుకంటే ఇంకోటి, ఎంత వర్షాలైనా నీళ్లు కిందికి వెళ్ళిపోతే ఆ గ్రౌండ్ వాటర్ అనేది స్టోర్ అవుతుంది. ఇప్పుడు ఈ వా వానపాములు కిందికి మీదికి తిరగటంలా హో లూజ్ అయ్యి నీళ్లు కూడా మంచిగా లాగేస్తుంది. అదొకటి. ఈ అన్నము వరి కోసిన తర్వాత ఆ మట్టి వాసన చూస్తే నేను ఎప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఏజ్లో ఎప్పుడు బురద మట్టిలో కమ్మటి వాసన చూడలే. కానీ ఇప్పుడు ఈసారి ఈ నూకలు చల్లిన తర్వాత బురద మట్టి చూస్తే కమ్మటి వాసన వస్తుంది. మరి మరి ఈ కెమికల్ ఫుడ్ వేస్తే, కెమికల్స్ వేస్తే రావు. మరి అన్నంలో కూడా టెస్ట్ చేపిస్తే అందులో vitamin D, vitamin A, vitamin C, ఇంకా ఇది బీ ట్వెల్వ్ ఉండదు. బీ ట్వెల్వ్ అన్ని మాంసము, గుడ్లు, చేపలలోనే ఉంటుంది. ఈ వరిలో సోయాబీన్ గింజలు వేసినందుకు ఆ సోయాబీన్ మిల్క్ ఉంటుంది కదా, పాలు ఉంటాయి కదా, ఆ పాలతో బీ ట్వెల్వ్ వచ్చింది, సోయాబీన్ పాలతో. అంటే బీ ట్వెల్వ్ ఒక మనిషికి రోజు రెండు ఎంసీలుగా ఎంసీజీలు అయితే దీంట్లో జీరో పాయింట్ ఫైవ్ ఎయిట్ వచ్చింది. అంటే రెండు వందల గ్రాములు తింటే ఒక మనిషికి సరిపోను, ఒక రోజుకు సరిపోను బీ ట్వెల్వ్ ఇంట్లోనే వచ్చింది వరిలా. కనుక ఇది పోషకాలతో కూడిన ఆహారాన్ని మనము దేశ విదేశాలకు ఎక్కడైనా సప్లై చేయొచ్చు. మన సూపర్ మార్కెట్లోనే మీరు అందరు సంఘటితమై అట్లా పండించి మన సూపర్ మార్కెట్లోనే లేబులేసి ఇన్ని ఇన్ని పోషకాలు ఉన్నాయి. ఈ పేటెంట్ మనకే ఉంది ప్రపంచంలో. పేటెంట్ మేధో హక్కులు బీట విటమిన్లకు నా నేనే తీసుకున్నాను. ఇది గత టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో.
పేటెంట్ హక్కులు మనకే ఉన్నాయి కనుక ప్రభుత్వం కనుక సహకరిస్తే, లేదా యూనివర్సిటీలే కానీ లేదా ప్రైవేట్ ఎవరైనా, ప్రభుత్వం రాకపోతే ఇక ప్రైవేటు గత్యంతరం లేదు. వాళ్ళైతే రెడీగా ఉన్నారు. ఎప్పటి నుంచో నన్ను పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి అడిగినారు. కానీ నేనే మన ఈ కలుపుది అవగాహన లేక కలుపుది నాకు ఎన్ని రోజులు ఎట్లా పండిస్తారు, ఎవరికైనా చెప్తే కలుపు ఎట్లా తీస్తారు, ఈ పురుగుల మందులు అంటే ఇంట్లో అంతా మేనేజ్ మనం చేసే దాంట్లో ఉన్నది న్యాచురల్ పద్ధతిలో. కానీ కలుపుది లేకుండే ఇది ఫస్ట్ టైం దైవానుగ్రహంతో కలుపు మందు ఒకటి మనకు దేవుడిచ్చిన వరమైంది. దీన్ని ఆచరించి అందరూ ఇట్లా పండించి ఈ మన వడ్లనే మన విత్తనాలనే మనం సేకరించుకొని మనమే అందులో విటమిన్లు జోడించి ప్రజలకు తినిపిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే ఈ శ్రేయస్సు తగ్గుతుంది అందరికీ. ఎందుకంటే తెలుగు వాళ్ళే కనుక్కున్నారు కనుక దీని ఇదంతా మనకే దక్కుతుంది. ఇంత.